అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంగా ఎదుగుతున్న భారత్పై పరాయి దేశాలు ఇంకా విషం కక్కుతూనే ఉన్నాయి. భారత గౌరవ ప్రతిష్టల్ని దెబ్బతీసేలా కుట్రలు కుతంత్రాలకు తెరతీస్తూ వెకిలి చేష్టలు చేస్తున్నాయి. 5 ట్రిలియన్ ఎకానమీ దిశగా భారత్ వేగంగా అడుగులు వేస్తుంటే చూసి ఓర్వలేక మన మిత్రదేశాలకు కట్టుకథలు చెప్తూ నక్క వినయం ప్రదర్శిస్తున్నాయి. భారత్లోని కొన్ని ఏజెన్సీలు దాయాది దేశాలకు కొమ్ము కాస్తున్నాయన్నది కాదనలేని వాస్తవం. ఇక అంతర్జాతీయ ఏజెన్సీలు సైతం పిట్టకథలు చెప్పడంలో మేము కూడా దిట్టలమే అని రుజువు చేసుకుంటున్నాయి. భారత స్టాక్ మార్కెట్లను కుప్పకూల్చే కుతంత్రంతో అమెరికా రీసెర్చ్ సంస్థ హిండెన్బర్గ్ సెబీ చైర్ మాధవిపై తీవ్ర ఆరోపణలు చేసి నిరూపించడంలో విఫలమయ్యాయి. తాజాగా ప్రముఖ వార్తా ఏజెన్సీ రాయిటర్స్ తప్పుడు కథనాన్ని ప్రచురించింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని బూచిగా చూపిస్తూ భారత్పై విషం చిమ్మే ప్రయత్నం చేసింది. భారత్లో తయారవుతున్న ఆయుధాలు ఐరోపా దేశాల మీదుగా ఉక్రెయిన్కు చేరుతున్నాయంటూ ఒక తప్పుడు కథనాన్ని ప్రచురించింది యూకే బేస్డ్ వార్తా ఏజెన్సీ రాయిటర్స్. భారత్ నుంచి ఆయుధాలను దిగుమతి చేసుకునే కొన్ని ఐరోపా దేశాలు అక్రమంగా వాటిని ఉక్రెయిన్కు అందజేస్తున్నాయంటూ నిరాధారమైన ఆరోపణలు చేసింది. మన దేశానికి చెందిన ఆర్టిలరీ షెల్స్ అంటే శతఘ్ని తూటాలు ఉక్రెయిన్ వినియోగిస్తోందని రాయిటర్స్ రాసుకొచ్చింది. భారత ఆయుధాల తయారీ సంస్థలు అమ్మిన షెల్స్ను ఐరోపా కస్టమర్లు ఉక్రెయిన్కు దారి మళ్లించారని, ఆ వాణిజ్య కార్యకలాపాలను అడ్డుకునేందుకు india ఎలాంటి చర్యలు తీసుకోలేదని వ్యాఖ్యానించింది. ఈ వాణిజ్యం జరుగుతోందని ఏడాది కాలంగా పసలేని ఆరోపణలు చేసింది. ఇటలీ, చెక్ రిపబ్లిక్, స్పెయిన్ నుంచి ఉక్రెయిన్కు భారత ఆయుధాలు అంది ఉంటాయని రాయిటర్స్ అనుమానం వ్యక్తం చేసింది. దీనిపై Ukraine, Italy, Spain, check Republic రక్షణ శాఖ వర్గాలను ప్రశ్నించగా వారి నుంచి ఎలాంటి సమాధానం రాలేదని పేర్కొంది. అయితే రాయిటర్స్ నివేదికను భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ తప్పుపట్టింది. ఈ నివేదిక కేవలం కల్పితమే అని, భారత మిత్రదేశాలను తప్పుదోవ పట్టించేందుకు ఇలాంటి రాతలు రాస్తున్నారని ఉందని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మండిపడ్డారు. ఉక్రెయిన్కు భారత్ ఎలాంటి ఆయుధాలు విక్రయించడం లేదని, సరఫరా చేయడం లేదని స్పష్టం చేశారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం విషయంలో భారత్ ఎల్లప్పుడూ స్వతంత్ర వైఖరి స్పష్టం చేస్తూ వస్తోంది. ఇటీవల russia ukraine పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర modi కూడా భారత్ వైఖరిని ఇరు దేశాల అధినేతలకు స్పష్టంగా చెప్పేశారు. చర్చలు, సంప్రదింపుల ద్వారానే యుద్ధానికి ముగింపు పలకాలని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీకి నచ్చజెప్పారు. పట్టు వీడకుండా భేషజాలకు పోతే నష్టపోయేది ప్రజలేనని స్పష్టం చేశారు. చిన్నాభిన్నమవుతున్న ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ప్రజలకు మౌలిక సౌకర్యాలు పెంపొందించాలంటే యుద్ధానికి చరమగీతం పాడక తప్పదని హితవు పలికారు.
एक्सलेंसी, आप भली भांति जानते हैं, ukraine के लोग भी भली भांति जानते हैं कि शांति के हर प्रयास में भारत का सक्रिय योगदान रहा है और आप भली भांति जानते हैं कि हमारा अप्रोच पीपल सेंट्रिक रहा है और मैं आपको भी और पूरे विश्व समुदाय को विश्वास दिलाना चाहता हूं और वो भारत का कमिटमेंट है और हम स्पष्ट मानते हैं कि संप्रभुता और क्षेत्रीय अखंडता का सम्मान हमारे लिए सर्वोपरि है, हम उसका समर्थन करते हैं। कुछ समय पहले समरकंद में जब राष्ट्रपति पुतिन से मैं मिला था, तब मीडिया के सामने आंख से आंख मिला करके मैंने उनको कहा था कि ये युद्ध का समय नहीं है। मैं पिछले दिनों रशिया के मुलाकात के लिए गया था, वहां भी मैंने साफ साफ शब्दों में अपनी बात कही है कि किसी भी समस्या का समाधान रणभूमि में कभी भी नहीं होता है। समाधान का रास्ता बातचीत से ही निकलता है, डायलॉग से निकलता है, डिप्लोमेसी से निकलता है और हमने बिना समय गंवाए उस दिशा में आगे बढ़ना चाहिए। दोनों पक्षों को साथ बैठ करके इस संकट की घड़ी से बाहर निकलने के रास्ते तलाशने होंगे।
నిజానికి ఉక్రెయిన్కు భారత ఆయుధాలు అంటూ అంతర్జాతీయంగా జరుగుతున్న ప్రచారాన్ని రష్యా ఎన్నడూ నమ్మలేదు. ఆ అంశంపై రష్యా ఇప్పటికే పలుమార్లు భారత్ను అప్రమత్తం చేసింది. ఈ ఏడాది జూలైలో భారత్ రష్యా దేశాల విదేశాంగ మంత్రుల మధ్య జరిగిన చర్చల్లోనూ ఈ అంశం ప్రముఖంగా ప్రస్తావనకు వచ్చినా అందులో నిజం లేదని స్పష్టం కావడంతో ఆ విషయాన్ని రెండు దేశాలు పక్కన పెట్టేశాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ఆయుధ కొనుగోలుదారుల్లో భారత్ ఒకటి. పక్క దేశాలు పాకిస్తాన్, చైనాలతో శత్రుత్వం కొనసాగుతున్న క్రమంలో ఆయుధాల కొనుగోళ్లలో ఎన్నో ఏళ్లుగా రష్యాతో సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తోంది. 1990లో సోవియట్ యూనియన్ పతనం తర్వాత నుంచి కూడా రష్యాతో భారత్ కీలక భాగస్వామ్యం సాగిస్తూనే ఉంది. భారత ప్రధానమైన ఆయుధ వ్యవస్థల్లో 85% రష్యావేనని అమెరికాకు చెందిన రీసెర్చ్ గ్రూప్ స్టిమ్సన్ సెంటర్ వెల్లడించింది. ఈ ఆయుధాల్లో ఫైటర్ జెట్లు, అణుశక్తితో నడిచే జలాంతర్గాములు, విమాన వాహక నౌకలు, ట్యాంకులు, క్షిపణులు ఉన్నాయి. అయితే ఆయుధాలను ఒక్క రష్యా నుంచి కాకుండా ఇటు ఫ్రాన్స్, యూకే, ఇజ్రాయెల్, అమెరికాల నుంచి కూడా కొనుగోలు చేస్తోంది భారత్. దేశ భద్రతకు సంబంధించిన విషయంలో ఏమాత్రం ఏమరపాటు పనికిరాదన్న దృఢ నిశ్చయంతో ఉన్న modi ప్రభుత్వం ప్రతి సంవత్సరం బడ్జెట్లోనూ రక్షణ శాఖకే పెద్ద మొత్తంలో కేటాయింపులు చేస్తోంది. అందుకే ఫ్రాన్స్ నుంచి రఫేల్ జెట్లు, మిరాజ్ యుద్ధ విమానాలు, స్కార్పిన్ జలాంతర్గాములను కొనుగోలు చేసింది. ఇక ఇజ్రాయెల్ నుంచి డ్రోన్ పరికరాలు, ఎయిర్బోర్న్ వార్నింగ్ సిస్టమ్స్, క్షిపణి నిరోధక రక్షణ, గైడెడ్ ఆయుధాలు కొనుగోలు చేసింది. అంతర్జాతీయంగా భారత ప్రతిష్టను దెబ్బతీసేందుకు హిండన్బర్గ్, రాయిటర్స్ లాంటి సంస్థలు రోజుకో రకంగా తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్నా వాటన్నింటినీ పటాపంచలు చేస్తున్నారు ప్రధానమంత్రి నరేంద్ర modi. ఎప్పటికప్పుడు తన మంత్రివర్గ సహచరులను అలర్ట్ చేస్తూ జాతీయ, అంతర్జాతీయ వ్యవహారాల్లో ఏమాత్రం ఏమరపాటుకు తావివ్వకుండా జాగ్రత్తగా ముందడుగు వేస్తున్నారు. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత విజన్ 2047 లక్ష్యంగా ప్రణాళికలు రచిస్తున్నారు modi.
విదేశీ విధానంలోనూ భారత్ ట్రేడ్ మార్క్ ఏమాత్రం తగ్గని రీతిలో ఫారిన్ పాలసీని అమలు చేస్తున్నారు. పక్క దేశాలతో వైరం, పక్కలో బల్లెంలా ప్రతిపక్షాలతో కయ్యం షరా మామూలే అయినా ఎప్పటికప్పుడు తన పంధాను మార్చుకుంటూ జాతీయవాద ధోరణి అవలంబిస్తున్నారు. అందుకే మిత్రదేశాల నుంచి భారత్ను దూరం చేసేందుకు మన శత్రువులు ఎన్ని కుట్రలు చేసినా ప్రారంభంలోనే వాటిని తుంచేస్తున్నారు. modi క్యాబినెట్లోని సమర్థవంతమైన మంత్రులు కూడా ఆయన కొండంత అండ అని చెప్పుకోవచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో సమర్థులైన నిర్మలా సీతారామన్, విదేశీ వ్యవహారాల్లో నిపుణులైన జయశంకర్, రక్షణ రంగంలో మిజైల్లా దూసుకెళ్లే రాజ్నాథ్ సింగ్, ప్రతిపక్షాల వ్యూహాలను దెబ్బకొట్టడంలో modi కి వెన్నంటే నిలిచే అమిత్ షా లాంటి వారందరూ దేశ పురోభివృద్ధికి సమిష్టిగా కృషి చేస్తున్నారనడంలో అతిశయోక్తి లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.